చాలు చాలు చాలు. ఆడ రెండు ఉన్నాయి చూడు వానికి. లే, వాళ్ళిద్దరు ఉన్నారు, ఆవులు ఉంటే వాళ్ళిద్దరికి అట్లా మీరు అడ్జస్ట్ చేసుకుంటారు. మీకు లడ్డు ఉందా? ఉందా లేదా? ఉంది, ఉందిలే. కూర్చోండి పెరిగేసారు. బాబుకి తింటారు. తిను
చెప్పు, అవార్డు వచ్చింది అందుకని పిల్లలకి
నీళ్ళే నీళ్ళే.
చిరంజీవి సార్తో అవార్డు వచ్చిందని.
ఆ బాబుకి
Central government award Padma Bhushan, Padma Vibhushan.
చాలా.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా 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 ఆనందంగా ఉంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మెగా అభిమానికి ముందుగా మన మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మ విభూషణ్ అవార్డు వచ్చినందుకు పరస్పరంగా మనం అభినందనలు తెలు అభినందనలు తెలుపుకుందాం. సో అంత మహా వ్యక్తి, కష్టజీవి మన చిరంజీవి గారికి పద్మ విభూషణ్ అవార్డు వచ్చిన సందర్భంగా చిరంజీవి గారు చేసిన సేవా కార్యక్రమాల్లో భాగంగా ఆయన స్ఫూర్తితో ఈరోజు మనకున్న పరిధి మేరకు, ఆయన పిలుపు మేరకు, ఆయన పేరు మీద, చిరంజీవి గారి పేరు మీద ఇక్కడ ఉన్నటువంటి అనాథ పిల్లలకు భోజనం ఏర్పాటు చేసిన చేశాము. ఏంటంటే చిరంజీవి గారికి పద్మవిభూషణ్ అవార్డు రావడం మనకు చాలా ఆనందంగా ఉంది. మన మెగా అభిమానులందరూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని ఆయన వచ్చిన ఈ సందర్భంలో, ఈ శుభ సందర్భంలో ఈ పిల్లలతో ఈ రాత్రి ఇలా వీళ్లతో భోజనం చేసే సమయం వచ్చినందుకు ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. చిరంజీవి గారు చేసిన సేవా కార్యక్రమాల వల్లనే ఆయనకు దేశంలో అత్యున్నతమైన రెండవ స్థానం, రెండవ పద్మ విభూషణ్ అవార్డు వచ్చింది. ప్రతి మెగా అభిమానికి ఇది ఖచ్చితమైన పండగ రోజనే చెప్పాలి. సార్ చిరంజీవి గారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి తెలుగువాడు, ప్రతి మెగా అభిమాని ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. ఈ జన్మలోనే కాదు సార్, మరిన్ని జన్మలైనా మీరు మెగాస్టార్ చిరంజీవి గారుగా పుట్టాలి, మేము మీ అభిమానులుగా పుట్టాలి. ఎప్పుడు నాకు ఇదే ఆశ. నేను సినిమా ఇండస్ట్రీలో ఈరోజు ఉన్నానంటే దానికి ఎస్పెషల్లీ చిరంజీవి గారు అన్నయ్యే కారణం. చూడాలని ఉంది సినిమా నుంచి ఆయన ప్రతి సినిమా చూశాను. ఆయన సినిమా ఒకటికి రెండు సార్లు చూడడం, సినిమా పిచ్చి ఏర్పడడం, సినిమా ఫీల్డ్కి వెళ్ళడం అనేది నిజంగా మీరే సార్ నా ఇన్స్పిరేషన్ సార్. మనస్ఫూర్తిగా నేను కోరుకునేది చిరంజీవి గారు ఎప్పుడు ఆయు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఎప్పుడూ ఆనందంగా ఉండాలి సార్. చిరంజీవి గారు మీరిచ్చే ప్రతి పిలుపుకు, ప్రతి సేవా కార్యక్రమానికి మా వంతుగా మేము ఉంటాం సార్. ఈరోజు ప్రొద్దుటూరు పట్టణ చిరంజీవి యువత అధ్యక్షులు రామారావు గారు, షరీఫ్ గారు, బద్రి అన్న, బాషా గారు, మన జిలాన్ గారు, చందు, మన మధు, అందరం ఇక్కడ మణి అన్న, మణి అన్న చెప్పాను కదా పేరు, బద్రి, సారీ మణి అన్న, సారీ అన్న. మణి అన్న అయితే నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, అట్నే ఉన్నాడు. డైహార్ట్ చిరంజీవి ఫ్యాన్ ఆయన. ఎప్పుడు బ్యానర్లో చూసిన ప్రతిసారి బద్రి అని పేరు నాకు బాగా గుర్తు. సో పట్టణంలో, ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్న మెగా అభిమానులతో నేను అభిమానించే మా మెగాస్టార్ చిరంజీవి గారికి సంబంధించిన ఈ ఈవెంట్లో నేను పాల్పంచుకోవడం నిజంగా నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. మరొక్కసారి మన ఆరాధ్య దైవం మెగాస్టార్ చిరంజీవి గారికి అభినందనలు తెలుపుతూ, అన్నయ్య శిఖరం ఒక్కటే మీకు అవధిగా ఉండాలి, మీరు అత్యున్నతమైన స్థాయికి వెళ్ళాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి తెలుగువాడు, ప్రతి మెగా అభిమాని తరపు నుంచి అన్నయ్య కంగ్రాచులేషన్స్ అన్నయ్య.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.